అవని శ్రీకర్ కిందకి వచ్చేసరికి అక్షయ కింద కూర్చుని, శౌర్య డైనింగ్ టేబుల్ మీద కూర్చుని భోజనం చేస్తూ ఉంటారు. ఇక అవని శ్రీకర్ అక్షయను చూసి శౌర్య ఏదో అనుంటుంది, అందుకే అక్షయ కింద కూర్చుని తింటుంది, కనుక్కుందాం పద అవని అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఇక అవని శ్రీకర్ అక్షయ్ దగ్గరికి వెళ్ళి అమ్మ అక్షయ అని చెప్పి పిలవటంతో ఆకలిగా ఉంది మేడం, అందుకే కిందికి వచ్చి భోజనం పెట్టుకుని తింటున్నాను, మీకోసం వెయిట్ చేయలేదని మీరు ఏమీ అనుకోకండి అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. ఎప్పుడు ఆకలేస్తే అప్పుడు తినాలమ్మా, అలాంటిది ఏం లేదు, అయినా కింద కూర్చుని తింటున్నావేంటి, డైనింగ్ టేబుల్ మీద కూర్చుని తిందు పదా అని చెప్పి అవని అంటుంది. వద్దు మేడం, కింద కూర్చుని తినటమే అలవాటు, ఆరోగ్యానికి కూడా అదే మంచిది అని అక్షయ చెప్తూ ఉంటుంది. నువ్వు చెప్పింది కాదనట్లేదు, కానీ ఇప్పుడు కూడా భోజనం చేస్తున్నాం కాబట్టి కలిసి కూర్చుని తిందాం అని చెప్పి అవని చెప్పడంతో ఇక అక్షయ్ కూడా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోవడానికి వెళ్తుంది. ఇక శౌర్య అక్షయ్ వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక శ్రీకర్ శౌర్యను చూసి శౌర్య ఏంటి అలా చూస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. గ్రాని వాళ్ళు నేహా వాళ్ళు ఇంట్లో లేరు కాబట్టే కదా మీరు అక్షయ్ను డైనింగ్ టేబుల్ మీద కూర్చోబెట్టింది అని చెప్పి శౌర్య అంటుంది. అదేం కాదు, అక్షయ కూతురు కాబట్టి డైనింగ్ టేబుల్ మీద కూర్చోబెట్టానని చెప్పి అవని చెప్తుంది. ఆ మాట విని శౌర్య అక్షయ షాకింగ్గా అవని వైపు చూస్తూ ఉంటారు. అదే అక్షయ కూతురు లాంటిది కాబట్టి డైనింగ్ టేబుల్ మీద కూర్చోబెట్టాను అంటున్నా అని చెప్పి అవని కవర్ చేస్తుంది. సరేలే మీరే తినండి వెళ్తాను అని చెప్పి శౌర్య అక్కడి నుంచి వెళ్తూ ఉంటే శౌర్య నువ్వే కూర్చో వెళ్తాను అని చెప్పి అక్షయ అంటుంది. అక్షయ ఎవరి కోసం తగ్గాల్సిన అవసరం లేదు అని చెప్పి అవని చెప్తుంది. ఇక శౌర్య ప్లేట్ తీసుకుని వెళ్తూ ఉంటే శౌర్య అక్షయ్ కూడా నీ వయస్తే కదా, ఎందుకు అక్షయ్ని చూస్తే అలా చేస్తావు అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. ఎందుకంటే అక్షయ్ అంటే ఇష్టం లేదు అని చెప్పి శౌర్య కోపంగా ప్లేట్ తీసుకుని పక్కకు వెళ్తుంది. ఇక అవని శ్రీకర్ అక్షయ ముగ్గురు కలిసి డైనింగ్ టేబుల్ మీద కూర్చుని భోజనం చేస్తూ ఉంటే శౌర్య దూరం నుంచి చూస్తూ కాసేపట్లో రాని వాళ్ళు వస్తారు, అప్పుడు సీన్ క్రియేట్ చేస్తానని చెప్పి శౌర్య ప్లేట్ తీసుకుని బయట కూర్చుని భోజనం చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే వేదవతి వాళ్ళు వస్తారు. రెండు ఫంక్షన్లు ఒకరోజే కవర్ చేశాము అని కృష్ణ అంటూ ఉంటే అవునరా అని ప్రసాదరావు అంటాడు.
ఇంకా కృష్ణబాబు
శౌర్య బయట కూర్చుని భోజనం చేయడం చూసి ఏంటమ్మా శౌర్య నువ్వు బయట కూర్చుని భోజనం చేస్తున్నావు, నువ్వు ఘట్టం లేని వంశ వారసురాలివి, నువ్వు బయట కూర్చుని భోజనం చేయడం ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అదే ఆశ్చర్యంగా ఉంది అని చెప్పి వేదవతి అంటుంది. ఇక శౌర్య ఏం మాట్లాడకుండా అలానే చూస్తూ ఉంటే ఏదో జరిగిందని అర్థమవుతుంది. ఏం జరిగిందో చెప్పు శౌర్య అని ప్రసాదరావు అంటాడు. అయినా వాళ్ళకు ఆకుల్లో కానీ వాళ్ళకు వెండి కంచాల్లో పెడతారన్న సామెత ఉంది కదా, అలాగే అవని పిన్ని వాళ్ళు అక్షయ్ను డైనింగ్ టేబుల్ మీద కూర్చోబెట్టి భోజనం పెడుతున్నారు. యజమానుల పక్కన పని వాళ్ళు ఎవరైనా కూర్చుంటారా గ్రాని, బయట కూర్చుని భోజనం చేస్తా అంటే చేసుకోపో అన్నారు, అందుకే బయట కూర్చుని భోజనం చేస్తున్నా అని శౌర్య చెప్తుంది.
అత్తయ్య గారు, అవని శ్రీకర్ వాళ్ళు శౌర్య పట్ల బాగా పార్షియాలిటీ చూపిస్తున్నారని చెప్పి నిహారిక అంటుంది. అమ్మా ఇప్పుడు కూడా నువ్వు చూస్తూ ఊరుకుంటావా అని కృష్ణ అంటూ ఉంటే ఇప్పుడే వాళ్ళ సంగతి ఏంటో తేలుస్తాను పదండి అని చెప్పి వేదవతి అంటుంది. వేదవతి వాళ్ళు ఇంట్లోకి వచ్చేసరికి అవని శ్రీకర్ అక్షయ్తో కలిసి భోజనం చేస్తూ ఉంటారు. అవని శ్రీకర్ ఏం చేస్తున్నారా అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. భోజనం చేస్తున్నామమ్మా అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఇంటికి ఏకైక వారసురాలైన శౌర్యను ఇంట్లో నుంచి బయటకు గెంటేసి అక్షయ్ను డైనింగ్ టేబుల్ మీద కూర్చోబెట్టి భోజనం చేపిస్తారా అని చెప్పి వేదవతి అంటుంది. శౌర్యను మేమేమి వెళ్ళిపోమని చెప్పలేదమ్మా అని చెప్పి శ్రీకర్ అంటాడు. శౌర్యని అక్షయ్ను చిన్న చూపు చూస్తుంది అని చెప్పి శ్రీకర్ అంటాడు. చూస్తుందిరా కూతురు శౌర్య అలానే చూస్తుంది అని చెప్పి కృష్ణ అంటూ ఉంటాడు. ఏ అక్షయ డైనింగ్ టేబుల్ మీద నుంచి లే అని చెప్పి వేదవతి అంటుంది. అత్తయ్య ఏంటత్తయ్య వాళ్ళకంటే తెలియదు, మీరు కూడా చిన్నపిల్లను భోజనం మీద నుంచి లేపుతున్నారేంటి అని అవని అంటుంది. అలాంటి మనస్తత్వం కాదు, కానీ మీరే అలా మార్చేస్తున్నారు అని చెప్పి వేదవతి అంటుంది. ఏ అక్షయ వెళ్ళి అక్కడ కూర్చుని భోజనం చేయబో అని వేదవతి అనటంతో అమ్మ ఏంటమ్మా అని శ్రీకర్ అంటాడు. ఏంట్రా నువ్వు కూడా అవనికి సపోర్ట్ చేస్తూ బుద్ధి లేకుండా మాట్లాడుతున్నావు అని చెప్పి వేదవతి అంటుంది. సార్ మేడం కోసం మీరెవరు గొడవ పడకండి, పక్కకు వెళ్ళి కూర్చుంటాను అని చెప్పి అక్షయ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంటికి ఏకైక వారసురాలు శౌర్య, అలాంటి శౌర్యను బయట కూర్చోబెట్టి భోజనం చేపిస్తారా అని చెప్పి నిహారిక అంటుంది. అత్తయ్య అక్షయ్ డైనింగ్ టేబుల్ మీద కూర్చుని భోజనం చేస్తుంటే మధ్యలో లేపి అలా పంపించేశారు. మీ ప్రాణాలు నిలబెట్టడం కోసం భవానీ దీక్ష తీసుకున్న అక్షయను అంతలా అవమానిస్తారా? మామయ్య ఆరోగ్య పరిస్థితి బాగోలేనప్పుడు మామయ్య ఆరోగ్యాన్ని కుదురు పడేలా చేసింది. అలాంటి అక్షయ్ను చులకనగా చూస్తారా అని చెప్పి అవని అంటుంది. ఇంక చాలు ఆపు అవని, అక్షయ్ విషయంలో మీ హద్దుల్లో మీరుండండి అని చెప్పి వేదవతి చెప్తుంది. నువ్వు కూర్చుని భోజనం చేయి శౌర్య అని వేదవతి చెప్పడంతో ఇంకేం భోజనం చేస్తాను, కడుపు నిండిపోయింది అని చెప్పి శౌర్య అంటుంది. పదమ్మ లోపలికి వెళ్ళి ఆన్లైన్లో ఏదైనా ఆర్డర్ పెడతాలే అని చెప్పి కృష్ణ శౌర్యను తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కూతురికి కడుపు నిండా తిండి పెట్టలేకపోయాము, అవమానాలు పాలవుతుంటే కూతురని చెప్పలేకపోతున్నాం బావ అని చెప్పి అవని ఏడుస్తూ ఉంటుంది. ఇక మరోవైపు అక్షయ్ కూడా బాధపడుతూ ఉంటే అవని శ్రీకర్ అక్షయ్కు భోజనం తీసుకుని వెళ్తారు. అమ్మ అక్షయ నువ్వేం బాధపడకు, వాళ్ళ మాటలు పట్టించుకోకు, భోజనం చేద్దురా అని చెప్పి అవని పిలుస్తుంది. వద్దు మేడం, ఆకలిగా లేదు అని చెప్పి అక్షయ్ చెప్తుంది. మేడం తల్లిదండ్రులు ఎవరో తెలిసినప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను, మధ్యలో వచ్చాను మధ్యలోనే వెళ్ళిపోతాను, అలాంటి కోసం మీరు మీ వాళ్ళతో గొడవ పెట్టుకోవడం ఇష్టం లేదు మేడం, మీరంతా సంతోషంగా ఉండాలి అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. నీ వాళ్ళు ఎవరో తెలిసినప్పుడు నువ్వు దగ్గరలోనే ఉంటావులే అక్షయ, కొన్ని బంధాలు ఎందుకు దగ్గర అవుతాయో ఎందుకు దూరం అవుతాయో తెలియదులే అని చెప్పి అవని అంటుంది. ఆ విషయాలన్నీ పక్కన పెట్టి ముందు భోజనం చేద్దు రామ్మ అని శ్రీకర్ అంటాడు. ఆకలిగా లేదు సార్ అని అక్షయ్ చెప్తూ ఉంటే అన్నపూర్ణాదేవి కొలువై ఉన్న ఇంట్లో నువ్వు ఉంటున్నావు. అలాంటి అమ్మవారికి ప్రీతికరమైన నువ్వు అన్నం తినకపోతే అమ్మవారు ఊరుకుంటుందా అక్షయ? అమ్మవారు ఊరుకున్నా ఊరుకోకపోయినా నిన్ను బిడ్డలా చూసుకునే అమ్మ మనసు ఊరుకుంటుందా? నువ్వు అన్నం తినకపోతే బాధగా ఉంటుంది అక్షయ అని అవని చెప్తుంది. వద్దు మేడం, ఆకలిగా లేదు అని అక్షయ్ చెప్తూ ఉంటే, అయితే సరే ఏనుగు మీద ఎక్కి భోజనం చేస్తావా అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఇప్పటికిప్పుడు ఏనుగు ఎక్కడి నుంచి వస్తుంది బావా అని అవని అంటుంది. 5 సెకండ్స్లో ఏనుగు మీ ముందు ఉంటుందని చెప్పి శ్రీకర్ అంటాడు. ఇక శ్రీకర్ వంగుని ఏనుగులాగా యాక్ట్ చేస్తూ ఉంటాడు. అమ్మ అక్షయ, ఏనుగు వచ్చింది, ఏనుగు మీదకి ఎక్కు అని చెప్పి అవని చెప్పడంతో, అమ్మో సార్ మీదకా అని చెప్పి అక్షయ అంటుంది. కాసేపు సార్ను కాదు అక్షయ, నాన్న అనుకో ఎక్కు అని చెప్పి శ్రీకర్ అనటంతో అవని అక్షయను శ్రీకర్ పైన ఏనుగులాగా ఎక్కిస్తుంది. ఇక శ్రీకర్ ఏనుగులాగా ఇల్లంతా తిరుగుతూ ఉంటే అవని అక్షయకు అన్నం నోట్లో పెడుతూ ఉంటుంది. ఉన్న గండం వల్ల తల్లినని కూతురు అని చెప్పుకోలేకపోతున్నాం తల్లి అని చెప్పి అని అవని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు నిహారిక కృష్ణబాబు ఒంటరిగా కూర్చుంటారు. అక్షయ్కు బాగా జరిగింది, అక్షయ్ను డైనింగ్ టేబుల్ మీద శాశ్వతంగా కూర్చోకుండా చేసావు నిహారిక అని చెప్పి కృష్ణ అంటూ ఉంటాడు. అక్షయ్కు ఏది కూడా దగ్గర కానివ్వను, దానికి అన్నీ కూడా దూరం చేస్తూనే ఉంటాను అని నిహారిక అంటుంది. మరోవైపు కృష్ణబాబుకు రాధాకృష్ణ అమెరికా నుంచి ఫోన్ చేస్తాడు. ఏంటన్నయ్య ఎలా ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. బాగానే ఉన్నావురా అని చెప్పి రాధాకృష్ణ చెప్తూ ఉంటాడు. వదిన ఎక్కడికి వెళ్ళింది అన్నయ్య అని కృష్ణ అడుగుతుంటే వాళ్ళ అన్నయ్య వదినతో కలిసి షాపింగ్కి వెళ్ళింది అని రాధాకృష్ణ చెప్తూ ఉంటే, వదిన ఎక్కడ ఉన్నా షాపింగ్ వదిలిపెట్టదని చెప్పి కృష్ణ అంటాడు. ఇక అప్పుడే పెద్దరాజు వసంత కూడా కృష్ణబాబు దగ్గరికి వస్తారు. ఏరా కృష్ణ, అక్కడ పరిస్థితులు ఏంట్రా? అక్షయ్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేశారా? ఆస్తి పంపకాలు ఏమైనా జరిగాయా అని చెప్పి రాధాకృష్ణ అంటూ ఉంటే పెద్దిరాజు కృష్ణబాబు దగ్గర నుంచి ఫోన్ తీసుకుని, నువ్వు ఎక్కడున్నా నీ బుద్ధి మారదేరా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఏమయ్యా ఫోన్ ఇలా ఇవ్వు అని చెప్పి వసంత తీసుకుని, రాధా ఎప్పుడొస్తారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక్కడ చిన్న చిన్న పనులున్నాయక్క, అవి చూసుకుని వస్తాను అని చెప్పి రాధాకృష్ణ చెప్తూ ఉంటాడు. వచ్చేటప్పుడు లావణ్యకు చెప్పి ఒక 2 చీరలు తీసుకురారా అని వసంత చెప్తూ ఉంటే, స్కాచ్ బాటిల్ తీసుకురా బామర్ది అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. అవును అమ్మా నాన్న ఎలా ఉన్నారు అని రాధాకృష్ణ అడుగుతూ ఉంటే, నీలాంటి కొడుకులు ఉంటే ఎలా ఉంటారు అని చెప్పి పెద్దిరాజు అంటాడు. బావలేనప్పుడు ఫోన్ చేస్తాలేరా ఉంటానని చెప్పి రాధాకృష్ణ ఫోన్ కట్ చేస్తాడు. ఇక మరోవైపు కృష్ణబాబు డల్గా కూర్చుని ఉంటాడు. అదేంటి అలా కూర్చున్నావు, శవం ముందు శ్రద్ధాంజలి ఘటిస్తున్నట్టు అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది. అవని కూతురు గురించి అవని వాళ్ళకు ఎక్కడ తెలిసిపోతుందోనని భయంగా ఉంది. మొదటిసారి పూజారి నారాయణరావు అక్షయ్ గురించి చెప్పేస్తారేమోనని భయపడ్డాము. రెండోసారి సిద్ధేశ్వర స్వామి ద్వారా అవని కూతురు గురించి బయటపడుతుందేమో అనుకున్నాము. ఆ రెండు జరగలేదు. కానీ ఏదో ఒకరోజు అవని కూతురు అక్షయ్ నన్ను తెలిస్తే అప్పుడు పరిస్థితి ఏంటి అని కృష్ణ అంటూ ఉంటే, అవని కూతురు గురించి ఎట్టి పరిస్థితుల్లో అవనికి తెలియదు అని నిహారిక చెప్తూ ఉంటుంది.
అప్పుడే అక్షయ్ అటుగా వెళ్తూ నిహారిక కృష్ణబాబుని చూస్తుంది. నిహారిక గారు కృష్ణ గారు సీక్రెట్గా మాట్లాడుకుంటున్నారంటే అవని మేడంకో ఇబ్బంది కలిగించడానికి అయ్యి ఉంటుంది. ఇలాంటి వాళ్ళ మాటలు వినవచ్చు, ఏం కాదు, తప్పేం లేదు అని అక్షయ్ మనసులో అనుకుని చాటుగా ఉండి చూస్తూ ఉంటుంది. అక్షయ్ను అవనిను మాటలతో అష్టదిగ్బంధనం చేసేస్తాను. అవని కూతురు ఆ రోజు హాస్పిటల్లో అవని జన్మించినప్పుడు అవని బిడ్డ దూరం అవటానికి కారణం అవని కూతురు గురించి అవనికి ఎట్టి పరిస్థితుల్లో తెలియకూడదు. ఆ రోజు నర్సుకి డబ్బులు ఇచ్చి దాన్ని అవని బిడ్డను చంపేయమంటే అది సగం పని మాత్రమే చేసింది. ఆ నర్స్ చచ్చిపోయింది కాబట్టి బ్రతికిపోయింది, లేకపోతే చేతుల్లోనే ఆ నర్స్ చచ్చిపోయేది. ఎలాగో ఆ నర్స్ చచ్చింది కాబట్టి అవని కూతురు గురించి ఎట్టి పరిస్థితుల్లో అవనికి తెలియదు. ఒకవేళ తెలిసినా అవని కూతుర్ని ఆలోపే శాశ్వతంగా దూరం చేసేస్తాం. అప్పుడు అవనిని ఏదో ఒక రకంగా మభ్య పెట్టేయచ్చు అని నిహారిక కృష్ణకు చెప్తూ ఉంటే ఆ మాటలను అక్షయ చాటుగా ఉండి వింటూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో.